నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
మల్కాజిగిరి శాసనసభ్యులు మిత్రులు రాజశేఖర రెడ్డి గారు, కంటోన్మెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ అయినటువంటి మిత్రులు రావుల శ్రీధర్ రెడ్డి గారు, రేపు మల్కాజిగిరి పార్లమెంట్ నుంచి గెలవబోతున్నటువంటి అన్న రాగిడి లక్ష్మారెడ్డి గారు, రెండోది నివేదిత ఎట్లయినా గెలుస్తుంది, దాంట్లో మీకు కూడా మాకంటే ముందు మీకే తెలుసు కాబట్టి చెల్లె నివేదిత గారికి, మా కంటోన్మెంట్ మాజీ బోర్డు మెంబర్లకు, డివిజన్ అధ్యక్షులకు, పార్టీ పాన సమానులైనటువంటి కార్యకర్తలకు, ఉద్యమకారులకు, మా మాజీ కార్పొరేటర్, పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ చాలా సంతోషించదగ్గ విషయం. కంటోన్మెంట్లో పర్టికులర్గా రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా రావుల శ్రీధర్ గారు ఒక కోఆర్డినేషన్, ఎన్నికల వాతావరణం మీకు అందరికీ తెలుసు. ప్రచార సరళి ఎట్లు ఉండాలి, ప్లాన్ ఎట్లు ఉండాలి, కార్యకర్తలు నాయకులకు కోఆర్డినేషన్ ఎట్లుండాలి, ప్రజలతోని అనుబంధం ఎట్లుండాలి అనేటువంటిది కూడా బ్రహ్మాండంగా మనకి ఇప్పటి వరకు జరిగినటువంటి. ఇక మీద జరిగేటువంటిది కేటీఆర్ గారు రోడ్ షో ఉంది, రెండోది పాదయాత్రలో కంటిన్యూగా జరుగుతాయి. అప్ టు ఎలక్షన్ కమిషన్ వాళ్ళ డేటు వాళ్ళ సమయం వరకు ప్రచారం జరుగుతుంది. రెండోది అన్నిటికంటే ప్రధానమైనటువంటిది కంటోన్మెంట్ నియోజకవర్గంలో సాయన్న గారికి ఉన్నటువంటి అనుబంధం ముప్పై ఐదు సంవత్సరాలు. ఆ ముప్పై ఐదు సంవత్సరాల అనుబంధం ఎటువంటిదో మీ మీడియా కానివ్వండి ప్రజలకు తెలుసు. ఆయన నా కుటుంబమే కంటోన్మెంట్ అనుకో, ఆయన ఆరోగ్యం బాగలేకున్నా కానీ ఆ కంటోన్మెంట్ ప్రజలను చూడంగానే ఆయనకు ఉన్నటువంటి సంతోషం కానీ ఇవన్నీ. రెండోది నివేదిత కొత్త క్యాండిడేట్ ఏం కాదు. ఆయన ఆరోగ్యం బాగలేనప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా సేవలు అందించేటప్పుడు ఆయనను కాపాడుకోవడానికి, ఆయన ఆరోగ్య రీత్యా కాపాడుకోవడానికి కంటోన్మెంట్లో ప్రతి ఏరియా అంటే ఏ వార్డు కానీ ఏ బస్తీ కానీ నివేదితనే ఎంబడుంది.
లాస్య కంటే ఈమెనే ఎంబడి ఉంటుండే అప్పుడు, మీకు కూడా తెలుసు అందరికీ. కానీ ప్రజల దగ్గరకు పోయినప్పుడు ఆ ప్రజలు పాదయాత్ర కార్యక్రమాలు జరిగినప్పుడు ఆ ప్రజలు కోల్పోయినటువంటి తండ్రిని, కోల్పోయినటువంటి అక్కని, చెల్లెని వాళ్ళే గుర్తు చేసి ఏడ్చుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు రిసీవ్ చేసుకోవడమే కాకుండా వాళ్ళ ఆశీర్వాదం ఇస్తున్నారు. నువ్వు గెలవకపోతే ఎవరు గెలుస్తారమ్మా, నువ్వు తిరగకపోయినా పర్వాలేదు, నువ్వు ఇంటికాడ ఉన్నా మేమే గెలిపించుకుంటాం అనేటువంటిది ఎవ్రీవేర్ చెప్తున్నటువంటి అంశం. రెండోది, సాయన్న గారు ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్న తర్వాత టీఆర్ఎస్ పార్టీలో మేమందరం జాయిన్ అయినా ఎప్పుడు కంటోన్మెంట్ తప్ప ఆయన వేరే ధ్యాసనే ఉండకపోతుంది. ఇదే కంటోన్మెంట్కు పది రోజులు పన్నెండు రోజులకు తాగడానికి నీళ్ళు ఇచ్చారు. ఆయన కొట్లాడి కేసీఆర్ గారి దగ్గర, కేటీఆర్ గారి దగ్గర కొట్లాడిన తర్వాత ఇదే కంటోన్మెంట్ బోర్డులో ఎండి వాటర్ వర్క్స్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి ఏదైతే మున్సిపల్కు వాటర్ ఎట్లయితే వస్తుందో ఆల్టర్నేటివ్ డే అట్లా ఇచ్చినాం. రెండోది, కంటోన్మెంట్ డిఫెన్స్లో ఉన్నప్పటికీ ఆ డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టేదాన్ని దీని ఎదురుగానే మా పాండన్న కొట్లాడితే మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి. రెండోది, కంటోన్మెంటు ప్రాంతంలో డిఫెన్స్ ప్రాంతం అయినప్పటికీ సంక్షేమ కార్యక్రమాలు, ఒక డబుల్ బెడ్రూమ్ తీసుకున్నా, కళ్యాణ లక్ష్మి తీసుకున్నా, షాదీ ముబారక్ తీసుకున్నా, పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నా, చాలా కార్యక్రమాలు కంటోన్మెంట్ చేసినాయి. కాబట్టి నేను ఈ తండ్రి లేనటువంటి బిడ్డ, సోదరుని పోగొట్టుకున్నటువంటి చెల్లె, చెల్లెని పోగొట్టుకున్నటువంటి మరి ఒక అక్కగా ఈమె కూడా మీ కంటోన్మెంట్ ప్రజల జీకే ఆమె జీవితం అంకితం చేస్తుంది. ఈ బిడ్డ మీ బిడ్డ కాబట్టి ఈ బిడ్డను కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి. ప్రజలకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ బిడ్డను మీరే కడుపులో పెట్టుకోండి, కాపాడుకోండి. సేవ విషయంలో అనుభవం ఉన్నటువంటి మేమందరం ఉన్నాం. ఆమెకు తెలియకపోయినా తెలిసినా మేము ఆమెకు సపోర్ట్గా అన్ని విధాలుగా ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేస్తాం. రెండోది మల్కాజిగిరి పార్లమెంట్. మీరు చూస్తే ముగ్గురు క్యాండిడేట్, ఒకడే లోకల్ ఉప్పల్ ప్రాంతంలో ఉంది. వాళ్ళిద్దరిని చూస్తే వాళ్ళు ప్రాంతానికి సంబంధం లేని వారు. రెండోది, అక్కడ అన్ని నియోజకవర్గాల్లో మా ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరు ఎంఐఎంఏలే.
ఎవరిని కూడా వదిలి చూసుకుంటే మీకు ఎల్బీ నగర్ నుంచి తీసుకో సుధీర్ రెడ్డి గట్టి ఎమ్మెల్యే, ఉప్పల్ లక్ష్మారెడ్డి గారు బలమైనటువంటి ఎమ్మెల్యే, మా రాజశేఖర్ రెడ్డి మల్కాజిగిరి, మీరు ఎవరు ఊహించలే, నేను మొదలే ఊహించాను, బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిచాను. ఆ పక్కన పోతే కూకట్పల్లి కృష్ణారావు గారు ఉన్నారు, ఆ పక్కన పోతే వివేక్ ఉన్నాడు, ఇక్కడ మరి లాస్ట్ టైం నందిత ఉండే, మళ్ళా మేడ్చల్ పులి తెలుసు కదా మల్లారెడ్డి గారు, ఆయన కూడా మరి బ్రహ్మాండంగా లక్ష్మారెడ్డి గారి గెలుపు కోసం కృషి చేస్తారు. ఇక ఆయన క్యాజువల్గా మాట్లాడే మాటను కూడా తీసుకొని దాన్ని భూతద్దంలో పెట్టే ప్రయత్నం చేస్తారు. మొన్న కూడా ఓ క్యాజువల్గా మాట్లాడగానే దాన్ని తీసుకొచ్చి ఏదో ఫ్రెండ్షిప్లో కానీ కలిసినప్పుడు కానీ నేను జనరల్గా జరిగేటువంటి అంశాలు. బట్ ఏది ఏమైనప్పటికీ మేము చెప్పుకోవడానికి వంద ఉన్నాయి. కేసీఆర్ గారి నాయకత్వంలో మా ప్రభుత్వం ఏమి చేసినామో చెప్పనీకే వంద ఉన్నాయి. మీకు ఫ్లైఓవర్ల నిర్మాణం కానివ్వండి, గ్రేటర్ హైదరాబాద్కు డ్రింకింగ్ వాటర్ విషయంలో కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, రోడ్డు కనెక్టివిటీ కానివ్వండి, మేము చెప్పనీకే వంద ఉన్నాయి. ఐదు నెలలు అవుతుంది, ఆరు గ్యారెంటీలు అన్నారు. ముఖ్యమంత్రి గారు అయితే ఐదు గ్యారెంటీలు అయిపోయినాయని చెప్తుండ్రు. మరి ఐదు గ్యారెంటీలు అయితే మీ ప్రెస్ వాళ్ళకు కూడా, మీకు కూడా, అంటే మాతో పాటు మీకు కూడా అందాలి ఐదు గ్యారెంటీలు. మరి ఐదు గ్యారెంటీలు ఎక్కడ ఇచ్చిండ్రు? ఒక్క ఫ్రీ బస్ తప్ప ఏ కార్యక్రమాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. కానీ అబద్ధాలు మాత్రం చెప్తున్నారు. ఇక నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్నారు, కానీ ఏం చేసింది చెప్పాలి కదా. మీరు పదేళ్ళు కదా అధికారంలో ఉన్నది, ఈ పదేళ్లలో తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇచ్చిండ్రు, ఈ మల్కాజిగిరి పార్లమెంట్కి ఏమి ఇచ్చిండ్రు, ఇవన్నీ చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మాకు ఏ మాత్రం అనుమానం లేదు, మల్కాజిగిరి పార్లమెంట్ మేమే గెలుస్తున్నాం. కంటోన్మెంట్ ఎమ్మెల్యే అయితే ఆటోమేటిక్గా, ఎందుకంటే కంటోన్మెంట్ ప్రజలు ఏమనుకుంటారు, నివేదితని మా ఇంటి బిడ్డ అనుకుంటారు, మా ఇంట్లో ఒక చెల్లె అనుకుంటారు, మా కోడలు అనుకుంటారు, మా బిడ్డ అనుకుంటారు, ప్రజలు అనుకుంటారు. మీరు వాళ్ళు పాదయాత్ర చేసినప్పుడు మీరు కూడా ఉంటున్నారు మీడియా, వాళ్ళ స్పందన చూస్తుంది. ఎందుకంటే సాయన్న గారి కుటుంబమే కంటోన్మెంట్. వారు నిరంతరం ఎన్నిసార్లు ఏది మాట్లాడినా కానీ కంటోన్మెంట్ తప్ప ఆయన రెండో మాట మాట్లాడకపోతుంది. ఏదున్నా నాకు మా కాంపిటీషన్ సనత్ నగర్లో ఏం జరుగుతుందో నాకు అది కావాలి కంపల్సరీ అని. ఏమన్నా రోడ్లు నువ్వే పెట్టుకుంటావు, మన డబుల్ బెడ్రూమ్ అంటే నువ్వే పెట్టుకో ఇట్లా చెప్తే అప్పుడు కూడా నా దగ్గరికి ఎన్నిసార్లు మాట్లాడినా నేను మంత్రి ఉన్నప్పుడు ఈమెనే ఉంటాయి.
నేను నువ్వెందుకు తిరుగుతున్నావు అమ్మా అంటే డాడీ ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేను డాడీతో పాటే ఉంటాను. అట్లా కొట్లాడి కంటోన్మెంట్ కోసమే ఆయన కంటోన్మెంట్లో ఆయన జీవిత ఆశయం వల్ల కంటోన్మెంట్ బాగుండాలి. మరి ఆ పద్ధతిలో ముందుకెళ్ళాడు. నేను media, print media, electronic media మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ తండ్రి లేని బిడ్డను ఆదరించవలసినటువంటి అవసరం అందరికీ ఉంది డెఫినెట్గా. ఎందుకంటే ఊహించలేము మనం, ఏడాదిలో ఇద్దరు అనుకోని పరిణామాలు కాబట్టి ఈ బిడ్డను దీవించవలసినటువంటి అవసరం అందరికీ ఉంది. నేను ప్రత్యేకించి రాజశేఖర రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే మల్కాజిగిరి, నేను శ్రీధర్ రెడ్డికి ఇద్దరికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే కంటోన్మెంట్ల ఒకవైపున కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు, కార్యకర్తలు కోఆర్డినేషన్, నేను గతంలో కూడా తిరిగినప్పుడు కోఆర్డినేషన్ ఆ ల్యాబ్స్ ఉంటుండే, వాళ్ళు బ్రహ్మాండంగా అందరితో కన్వీనియంట్ చేసి అందరితో మాట్లాడి అందరినీ కడుపులో పెట్టుకొని ఇప్పటిదాకా బ్రహ్మాండంగా టేకప్ చేసుకుంటూ వచ్చారు. ఇంకా మిగిలినది ఏడెనిమిది రోజులే, ఆ తర్వాత ఎలక్షన్కు పోతాం. కాబట్టి సంపూర్ణమైనటువంటి విశ్వాసం. రెండోది మా లక్ష్మారెడ్డికి ఇప్పుడే చెప్పిన, నీకు ఆరు కాన్స్టిట్యున్సీల మెజార్టీ, ఇది బోనస్ అని చెప్పిన, ఇది బోనస్. మల్లారెడ్డి గారు ఎంపీగా అయినప్పుడు ఇక్కడికైనా ఎక్కువ వచ్చింది, రాజశేఖర రెడ్డి పోటీ చేసినప్పుడు ఆయనకి ఇక్కడికైనా ఎక్కువ వచ్చింది, ఇది బోనస్ వస్తుందని చెప్పిన. కాబట్టి మరి సంపూర్ణమైన మెజార్టీతోని ప్రజలు గెలిపించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరేమన్నా అడిగితే అడగచ్చు. ఇది ఇది ఏమంటారు, మన బీఆర్ఎస్ పార్టీ అనేది ఇది కార్యకర్తల్ని తెలంగాణ ఉద్యమ నేపథ్యం నుంచి పుట్టించింది. ఆ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. ఇది ఎంతమందితో, ఇది ఒక పెద్ద కంపెనీ లాంటిది. వాళ్ళు ఎవరైతే పోతారో వాళ్ళ ఇంటి పక్కకే తయారు చేస్తాం కదా, దూరం కూడా అవసరం లేదు. ఇప్పుడు నీ ఇంటి పక్కోడు ఎందుకు తయారు చేయలేకపోయినాం, నువ్వు ఉన్నవని తయారు చేయలేకపోయినావు. బట్ డబ్బులు పెట్టుకొని ఎవరిని పడితే వాళ్ళని కొనడం మూలాన కూడా వాళ్ళకు my minus తప్ప ప్లస్ అయితే కాదు, గుర్తుపెట్టుకోండి.
అంటే వెళ్తున్న వాళ్ళు కారణాలు
బట్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పార్టీలకి వెళ్ళిపోయిన వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము చేర్చుకోం. మీరేం అడుగుతున్నారు?
దానికి రీజన్స్ తెలుసు.
అది ఇదంతా పొలిటికల్ డ్రామా, ఏదో మభ్య పెట్టడము, ప్రలోభాలు పెట్టడము, ఇదే తప్ప పొలిటికల్ డ్రామా ఏముంటుంది చెప్పండి? ఏముంటుంది దీంట్లో? ఇప్పుడు నేనేమంటా, ఇప్పుడు స్వయం కృతాపరాధం. నేను అడుగుతా, పాదయాత్ర కంటోన్మెంట్లో చేస్తుంటే, మల్కాజిగిరి పార్లమెంట్లో చేస్తుంటే మా ఎంబడి ఎంతమంది ఉంటారు? వేలాది మంది ఉంటారు. అసలు ఆ పార్టీలో క్యాడర్ లేదు ఇప్పటికీ, బూత్ కమిటీలు లేవు, మీకు తెలియదా?
మా దగ్గర వేల సంఖ్యలో ఉంటారు. ఆ వేల సంఖ్యలో ఐదు మంది పది మంది పోతే ఎవడు పట్టించుకుంటాడు? పోనీ వీళ్ళు పోయినరు యూనివర్సిటీలో, మరి మీరు మీరు చేసిరా లేదా చెప్పండి. ఆ వార్డెన్కు నోటీస్ ఇచ్చిరా లేదా చెప్పండి. నీళ్లు లేవు, కరెంట్ లేదు, ఖాళీ చేసిపోవాలన్నారా లేదా చెప్పండి. అతన్ని బలవంతంగా అరెస్ట్ చేసి ఉండలేని పోలీస్ స్టేషన్లన్నీ తిప్పి జైలుకు పంపించింది. అంటే మీరు దుర్మార్గాలు చేయ చేయమన్నా మన సోషల్ మీడియా మీరు చూడండి, మా మీద పోస్టులు ఎట్లా పెడుతున్నారు, కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, మా అందరి మీద ఎట్లా పెడుతున్నారో చూడండి. కనీసం మమ్మల్ని అడిగేది లేదు. మేము బీజేపీలో పోతున్నామని, కాంగ్రెస్లో పోతున్నామని ఈ మధ్యలో మీరు చూసారు కదా. కాబట్టి ఫేక్ కంప్లైంట్ తీసుకొని కేసులు పెట్టి ఉస్మానియా యూనివర్సిటీ వార్డెన్ అంటే కంప్లైంట్ ఇచ్చిండంటే ఇస్తాడా? ఇస్తాడా? ఒక దళిత బిడ్డ ఎవరు వార్డెన్ కూడా, క్రిషాంకే కాదు వార్డెన్ కూడా. ఎంత దౌర్జన్యం, దుర్మార్గం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఓకే, మీరు ఇప్పుడు చేయగలుగుతారు, పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత చూడండి ఏం జరుగుతుంది, మీకు తెలుస్తుంది, చూస్తారు కదా ఏం జరగబోతుందో చూస్తాం. కాబట్టి మీ అందరికీ నేను మరొకసారి మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ అందరికీ కూడా సాయన్న గారికి మీకు మా అందరికంటే ఎక్కువ అనుబంధం ఉంది. ఈ బిడ్డను గెలిపించుకునే బాధ్యత కూడా మీ మీద కూడా ఉంది. మీరందరూ కూడా గెలిపించవలసినటువంటి అవసరం ఉంది. లక్ష్మారెడ్డి గారికి అయితే బోనస్ ఇస్తారు, మల్కాజిగిరి నుంచి హండ్రెడ్ పర్సెంట్ బోనస్ వస్తుంది. ఆ ఆరు కాన్స్టిట్యున్సీలు బ్రహ్మాండంగా వస్తాయి, ఇది బోనస్ కింద ఉంటుందని చెప్పి తెలుసు.
సార్, పోయినసారి పదిహేడు వేలు.
అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వేల మెజార్టీ వస్తుంది బాస్, దాంట్లో అనుమానం ఏం లేదు. అప్పటి స్పందన వేరుంది, ఇప్పటి స్పందన ఇంకా బ్రహ్మాండంగా ఉంది. మీరు ఆ స్పందన కూడా చూసిండ్రు, మీరు కూడా ఫీల్డ్లో తిరిగిన వాళ్ళు ఈ స్పందన చూసిండ్రు. అరే ఒక తండ్రిని ఒక ఒక అక్కని పోగొట్టుకున్నటువంటి చెల్లె ఆ కుటుంబం పరిస్థితి, సాయన కొడుకులు లేరు, కొడుకైనా బిడ్డలైనా వీళ్ళే. కాబట్టి ఈ కుటుంబాన్ని వాళ్ళ సొంత పిల్లల్లాగానే కాపాడుకుంటారు, దాంట్లో అనుమానం ఏం లేదు. మీరు ఆశ్చర్యపోతారు, ఇరవై ఐదు ముప్పై ఐదు నేను అంటున్నా కానీ మీరు ఎక్కువ వచ్చినా కానీ మరి ఎదుటోళ్ళకి డిపాజిట్ రాకపోయినా కానీ ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం ఉండదు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.